వంట ఒకటే కాదు, ఒక ఆమె ఏమన్నారంటే చాలా సింపుల్గా అయిపోయే ఫుడ్ చూపించండి, నేను జాబ్కి వెళ్తున్నాను అనేసి అని అడిగారు అనమాట. దానికి సంబంధించి నా మనసులో ఉన్న మాటలన్నీ చెప్పాను. మీకు ఏదైనా తప్పుగా అనిపిస్తే ఏమనుకోకండి, నా మనసులో మాటలైతే చెప్పాను. దాని ఫుల్ వీడియో చూసి ఎలా ఉందో తప్పనిసరిగా కమెంట్ చేయండి. నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక లైక్ ఇచ్చి కంపల్సరీ కమెంట్ చేయండి. Thank you.
మా దేనికి ఉల్లిపాయలు కట్ చేస్తున్నావు?
దేనికి కట్ చేస్తున్నానంటే తమ్ముడు చపాతీ అడిగాడు. నేను చపాతీ తప్ప ఏమి తిన్నమ్మా, నాకు చపాతీ చేసి పెట్టి అన్నాడు అనమాట. ఇగో ఇప్పుడు వాడి కోసం చపాతీ చేస్తున్నాను.
హ్మ్.
పిండి ఇక్కడ పెట్టుకున్నాను, నానబెట్టాలి.
ఓకే.
ముందే ఉల్లిపాయలు కట్ చేసి వేద్దాం కదా. ఇగో చిన్న కుక్కర్లో వేస్తున్నాను, అంటే కూర చేసేస్తున్నాను.
హ్మ్.
ఇగో రెండు బీరకాయలతో ఇగురు, ఇంకా బాగుంటుంది కదా చపాతీలోకి.
అవును.
ఇగో ఇక్కడ కొంచెం ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఎక్కువ ఆయిల్ వేసినా వద్దంటున్నాడు. ఏ కొంచెం ఇప్పుడు అది వేడెక్కుతూ ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను. మధు, ఒక ఆంటీ ఏమని అడిగారంటే, నేను జాబ్ చేస్తాను, జాబ్కి వెళ్ళేటోళ్ళకి అదే వర్క్ చేసుకునే ఉమెన్స్కి ఎలాగా త్వర త్వరగా అయిపోయే వంటలు చూపించండి అని చెప్పేసి అడిగారు అనమాట.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఏ వంట అయినా మనం త్వర త్వరగా అయిపోయే వంటలు అనే ఏముంది, మనం ఫ్రైడ్ రైస్లు అవి ఇవి, కానీ అన్నీ తినాలనుకుంటాం కదమ్మా.
హ్మ్.
ఎలాగైనా ఇప్పుడు రోజు డ్యూటీకి వెళ్ళినా, వర్క్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఇంట్లో ఉన్నా అన్ని రకాల రుచులు తినాలనిపిస్తుంది, అవునా? మనం బయటికి వెళ్ళినా కానీ ఎలా చేసుకోవాలి ఫాస్ట్గానే అంటే, ఇప్పుడు పక్క నుంచి పని మార్నింగే లేచిపోతారు వాళ్ళకి ఎలాగో తెలుసు కదా, మార్నింగే లేచిపోతారు.
హ్మ్.
ఇట్లా అమ్మ ఒకసారి ఆయిల్కి అయిపోయింది. ఇదిగో నేను ఇక్కడ వేడి అయిపోయింది కదా, ఉల్లిపాయలు వేసేస్తున్నాను.
ఓకే.
ఏగుతూ ఉంటాయి. వాళ్ళు ఎలాగా పొద్దుటే లెగిసిపోతారు. ఓ పక్కనే కుక్కర్లో, కుక్కర్ కాకపోతే మామూలుగా పెట్టేసుకుని ఓ పక్కన అన్నం పెట్టేస్తారు, ఓ పక్కన కూరలు పెడతారు, కట్ చేస్తూనే ఉంటారు, తుడుచుకుంటూ ఉంటారు, ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటారు పాపం వాళ్ళన్నీ. ఇంకా నేను చెప్పేదే ముందు వాళ్ళకి ప్రత్యేకించి నేనైతే అసలు బయటికి వెళ్తే నాకు ఆ అనుభవం లేదు చెప్పాలంటే, అవునా?
హ్మ్.
కానీ ఏదైనా సింపుల్గా చేసుకోవాలంటే ఫ్రైడ్ రైస్లు అవి ఇవి ఉంటాయి, అలాంటివి చిన్న చిన్న ఐటమ్స్. ఒక పక్కన అన్నం వండేసి దానికైనా ఉల్లిపాయలు కట్ చేయాల్సిందే, అన్నీ కట్ చేయాల్సిందే, అవునా?
హ్మ్.
కాయగూరలు వెజిటేబుల్స్ అన్నీ. కానీ ఓ పక్కన కుక్కర్ ఉంటే త్వరగా అయిపోతుంది నాకు తెలిసి, ఈజీగా. కొంచెం ఫాస్ట్గా వేసి కట్ చేసి ఓ పక్కన ఒకటి ఓ పక్కన ఒకటి ఇలా పెట్టేసుకుంటే, నాకైతే సింపుల్గా నేను చాలా సింపుల్గా చేసేసుకుంటాను.
అవును.
నాకు ఒక హాఫ్ అన్ అవర్లో 2 వంటలు 3 వంటలు కూరలు చేసి పెట్టగలుగుతాను.
అవునవును. హాఫ్ అన్ అవర్‌లో చేసేస్తావు నువ్వు. పైగా 2 కూరలు చేస్తావు.
చేస్తారు ముందు.
చారు పెట్టొచ్చు, లేదంటే ఫ్రై పెడతావు.
అవును,
పప్పుచారు ఈజీగా పెడతావు పప్పుచారు కూడాను.
వాళ్ళు కూడా చేసుకోగలుగుతారు. కానీ సింపుల్గా అయిపోయే ఐటమ్స్ ఏముంది, అన్ని ఫ్రైడ్ రైస్లు అలాంటివి. అలాంటివి కన్నా ఇంట్లో ఎప్పుడు ఉన్న వాళ్ళు కూడా తినాలి కదా అందరూ.
హ్మ్.
పప్పు తినాలనిపిస్తుంది, ఫ్రై తినాలి, అవి కూడా చేసేసుకోవచ్చు ఈజీగా. మార్నింగ్ కొంచెం కంపల్సరీ ఫ్యామిలీ హెల్ప్ అనేది ఉండాలి వాళ్ళకి, లేకపోతే కుదరదు.
అవును.
మన ఇంట్లో ఉండేటోళ్ళకే మనకి హెల్ప్ కావాలి. డాడీ చేస్తూ ఉంటారు కదమ్మా, నాకు నువ్వు చేస్తావు, డాడీ చేస్తారు, అలాగే అలాగే ఫ్యామిలీలో హెల్ప్ ఉండి చేసుకుంటేనే ఏదైనా అప్పుడే మంచిగా నడుస్తుంది ఏదైనా, అవునా?
హ్మ్. హ్మ్.
అయ్యిందా?
వేగుతున్నాయి. ఈలోగా బీరకాయలు చెక్కేస్తాను.
ఓకే. దాస్తున్నావు, పచ్చడి చేస్తావా అమ్మా?
చేస్తానమ్మా. ఇగో కొన్ని ఉన్నాయి కదా, కొన్ని ధనియాలు అవన్నీ వేసి చేస్తే బాగున్నాయి కాబట్టి చేస్తాను, పక్కన పెడతాను.
పైగా ఫ్రెష్గా బాగా లేతగా ఉన్నాయి.
ఇగో బీరకాయలు అయితే చెక్కేసాను, ఇప్పుడు కట్ చేసేస్తాను. మధు నువ్వు చెప్పు మధు, సింపుల్గా అయిపోయే వంటలు అంటే ఏంటి చెప్పు.
ఏమమ్మా?
బయటికి జాబ్కి వెళ్ళేటోళ్ళకి చేసుకునే వీలుగా నీకు ఎలా అనిపిస్తుంది?
<laughs>
కొంచెం అంటే నువ్వు చూస్తూ ఉంటావు కదా వీడియోస్ అవి చూస్తూ ఉంటావు కదా, అది నేను అడిగేది అందుకని.
ఇప్పుడు నిన్ను చూస్తున్నాను బట్టి ఎంత పెద్ద వంట అయినా ఈజీగా చేయొచ్చమ్మా. అలవాటు ఉండాలి కొంచెం, దాని
ఇది అది అని ఉండదు,
మీద కొంచెం మనకి ఒక ఐడియా ఉండాలి, ఎలా చేసుకుంటే సింపుల్గా అయిపోతుంది అని చెప్పేసి.
ఇంట్రెస్ట్ ఐడియా అన్నది ఉంటే
ఎంత పెద్ద వంట అయినా సింపుల్గా చేయొచ్చు.
చాలా సింపుల్.
మనకు ఒక ఐడియా ఉండి దాని మీద నాలెడ్జ్, ఏ విధంగా చేస్తే ఈజీగా అవుద్దని ఒక పెట్టుకుంటే మనకి అయిపోద్ది ఏదైనా సరే.
అవును సింపుల్, అవును. కానీ ఇప్పుడు చాలా సింపుల్ వంటలు అంటే ఏముంది, ఇప్పుడు పుదీనాతో ఫ్రైడ్ రైస్ అనుకున్నాం, పాలకూరతో ఫ్రైడ్ రైస్ అనుకున్నాం, కానీ ఇప్పుడు అయ్యైనా కట్ చేయాలి కదా, అవునా? ఇప్పుడు అదైనా కట్ చేయాలి, అవన్నీ చేయాలి, పక్కన పెట్టుకోవాలి. ఫ్రైడ్ రైస్ అన్నం వండేసామమ్మా, ఇదిగో సింపుల్గా తాలింపులు వేసి చేసి అన్నం వేసి కలిపేసాం, అవునా?
లేదా పచ్చళ్ళు పెట్టుకొని రెడీగాను ముందే రోజు ముద్దపప్పు వండుకొని అన్నం పెట్టేసుకుంటే ఆ పచ్చడి ముద్దపప్పు కలుపుకొని తినేయచ్చు.
అలా అలాగే ఏం లేదు, ఎప్పటికప్పుడు అలా తినాలి అనుకుంటే చక్కగా ప్రాసెస్ ఏంటంటే ఇలా వండుకొని తినటమే బెటర్ అని నా ఉద్దేశం. ఎందుకంటే నిలబట్ల కన్నా అట్ల కన్నా, అవునా? అది బంద్ చేసి నాకు ఇలాగా ఈజీ అనిపిస్తుంది, ఫటాఫటా అయిపోతుంది కూడా. ఈజీ అంటూ ఏది ఉండదు. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ సింపుల్ అని అనుకుంటాం కానీ దానివల్ల సెట్ తర్వాత అది, అవునా? కానీ అన్నీ కట్ చేసుకుని ఉంచుకోవాలి కదా ప్రాసెస్. కూర వండాలన్నా కట్ చేయాలి, ఇదైనా కట్ చేయాల్సిందే. కాయగూరలు అయ్యి లేని ఫ్రైడ్ రైస్ ఏం బాగోదు. ఉప్పు కారం నూనె వేసి తినేస్తామా చెప్పు?
ఎగ్ వేసుకోవచ్చు కదా.
ఎగ్గేసుకోవచ్చు. నాన్ వెజ్తో చాలా సింపుల్గా అవుతాయి వంటలు కాయగూరల కన్నా.
అవును, వెజ్ కన్నా నాన్ వెజ్ సింపుల్గా అయిపోద్ది.
చెప్పాలంటే నాన్ వెజ్తో చాలా సింపుల్ అయిపోతుంది. ఇప్పుడు కాయగూరలతో వండేటప్పుడు కన్నా ఏ చికెన్ తెచ్చినా సరే ఏ ఫటాఫట పక్కన కోసి ఉల్లిపాయలు వేగి లోపల పట్టుకుని చికెన్ వేసేసి కూరలు వేయించేది అయిపోయి చాలా సింపుల్ అయిపోతుంది నాన్ వెజ్ అయినప్పుడు.
ఉప్పు కారం వేసేస్తే అయిపోయాయి. ఇక వెజ్కే కొంచెం టైం పడుతుంది కానీ మంచి హెల్తీగా తినచ్చు.
కాయగూరలు అవి కట్ చేసుకోవాలి. అవును.
మనకి బీరకాయ కింద పడిపోయిందమ్మా.
ఇప్పుడు బీరకాయ ఇగురు చాలా ఈజీ. ఎలాగంటే దీని ప్రాసెస్ చెప్తాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేయండి, బీరకాయలు వేసాం, ఉప్పు కారం పసుపు వేసాం, కుక్కర్లో 2 కూరలు వేయించాం, లేదా కొంచెం వాటర్ వేసి ఉడికించేసాం, అంతేనా? అయిపోయింది. కానీ ఇప్పుడు ఇందాక నుంచి కట్ చేస్తున్నాను, అది ఎంత ప్రాసెస్? ఎలాగైనా కట్ చేసుకోవాల్సిందే కదా.
ఫ్యామిలీ హెల్ప్ ఉంటే ఈజీగా అయిపోద్ది.
అదే అంటున్నాను, ఫ్యామిలీ హెల్ప్ కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు ఇక్కడ భార్య అన్ని వేరే వేరే బట్టలు ఉతుక్కోవడం అలాంటివి అన్నీ చేసుకుంటూ ఉంటుంది. ఇల్లు తుడుచుకుని ఈలోగా నీ భర్త కొంచెం కాయగూరలు అవి కట్ చేసి అలా ఇస్తే ఆ ఫ్యామిలీలో ఆమెకి హెల్ప్ కింద ఉంటుంది, అవునా? అప్పుడు ఈజీ అవుతుంది. అప్పుడు వాళ్ళు అనుకున్న కూరలు మంచిగా డైలీ ఇంట్లో ఉండి ఎలా వండుకు తింటున్నారో అలాగే తినచ్చు కదా.
అవును.
అది నేను అనేది అది సింపుల్గా అయిపోయి వంటలు అంటే ఏదైనా కట్ చేసుకోవాల్సింది ఏదైనా. ఇంకా సింపుల్ అంటే అంతకుమించి ఏముంది, ఉప్పు కారం నూనె కలిపేసుకోవాలి అన్నం వండుకొని, అంతే కదా. నాకైతే అలా అనిపిస్తుంది నేను చెప్పింది. మరి ఆవిడకి ఎలా అర్థమవుతుందో నాకైతే తెలియట్లేదు.
ఏదేమైనా ఒక ఐడియా ఉండి మనం ఎలా చేస్తే ఈజీగా చేసుకోవచ్చా అన్నది.
ఏదైనా చేసేసుకోవచ్చు ఈజీగా. అవును,
కావాలితే ముందే రోజు కాయగూరలు కోసి పెట్టుకోవడము.
కాయగూరలు ముందు రోజు కట్ చేసుకోకూడదమ్మా. కానీ చాలా మంది కట్ చేసుకుని ఏం చేస్తారంటే ఇలాగే పిల్లల కోసం అని వాటి కోసం లంచ్ ఫ్రిడ్జ్ లో పెట్టేసుకుంటారు కట్ చేసుకొని.
హ్మ్.
కట్ చేసుకొని ఉంచుకోకూడదు అసలు. అలాగా చెప్పాలంటే అంటే వాళ్ళకి పనులు తెమలక పొద్దుట అవ్వదు కదా, అలా చేసేస్తారు.
అవును.
అది నిజమే.
మరి ఆళ్ళకి ఎవరైనా హెల్ప్ వస్తే పొద్దున కట్ చేసి ఇచ్చేది వాళ్ళుంటే, ఓ పక్క నుంచి ఆమె వంట చేసినా, టిఫిన్ చేసినా వీళ్ళు కట్ చేసి ఇస్తుంటే ఈజీగా అయిపోద్ది.
అది మంచి బెటర్ ఐడియా అది. ఒక పక్కన టిఫిన్ చేసేస్తుంది, ఒక పక్కన కాయగూరలు కట్ చేసి ఆ టిఫిన్ అతనికి ఇస్తూనే పక్కన వంట చేసేస్తుంది ఆమె. అది ఈ కుటుంబం అన్నది కలిసి చేసుకున్నప్పుడే కంపల్సరీ, అంతే తప్ప లేకపోతే అవ్వదు, కష్టమే అవుతుంది.
హ్మ్.
ఈజీ ప్రాసెస్ అంటూ ఏముంది, వాళ్ళకి నచ్చినవి వండాలి, మళ్ళీ నచ్చినవి వండకపోతే బయట తినేస్తామంటారు.
బయట తింటారు.
అప్పుడు వీళ్ళు ఎంత కష్టపడి ఈవిడ ఇంట్లో చేసి వండి ఈ తినకపోయి బయటికి వెళ్ళి కష్టపడి ఏం ఉపయోగం? అవునా? అలా కూడా ఉంటుంది. ఇంట్లో నచ్చినవి తింటూ చేసుకుని ఈజీగా చేసుకుంటే అది వేరే, కానీ ఈవిడ కష్టం వేస్ట్ అయ్యి మళ్ళీ బయటికి వెళ్ళి చేయటం అని అంటే బాధ వస్తుంది జీవితం మీద. అలా లేకుండా మంచిగా కలిసి చేసుకున్నప్పుడు అన్ని రుచులు తినచ్చు. ఉల్లిపాయ వేగింది కదమ్మా మనకి. ఇప్పుడు ఇందులో బీరకాయలు వేసేస్తున్నా ముక్కలు.
ఓకే.
ఇది చాలా సింపుల్ కూర, ఏమంటే వండడం వరకే.
పైగా తక్కువ ఉల్లిపాయలు పడతాయి.
చాలా సింపుల్, చాలా వండడం అనేది చాలా ఈజీ ప్రాసెస్ ఇది.
ఈజీగా అయిపోద్ది. హ్మ్.
కానీ కట్ చేయాలి కదా, ఉల్లిపాయలు కట్ చేయాలి
అమ్మ ఆ మాత్రం కట్ చేయకుండా ఇంకేం తింటారు?
కదా మరి. అదే ఇంకో సింపుల్ ఏముంది, అన్ని వంటలు ఈజీయే. నేను చెప్పబోయేది ఏంటంటే అది ఇంతకీ అన్ని వంటలు చాలా ఈజీ, కట్ చేసుకోవడంలో అట్లలో ఉందని చెప్తున్నా, అర్థమైందా?
హ్మ్.
సింపుల్ వంటలు అయ్యి ఇయ్యి అంటే మనం ఇప్పుడు పుదీనా పాలకూర ఫ్రైడ్ రైస్ అలాంటివి చేసినా కట్ చేయాల్సిందే కదా అని చెప్తున్నాను అనమాట. నేను చెప్పింది నీకు అర్థమైందా?
నాకు అర్థమైంది.
అది కారం, అదిగో పసుపు కారం. అయ్యయ్యో
కారం స్మెల్, ఈ ఉప్పు, కారం కలుపుకొని నూనె ఏసుకొని అన్నం తినాలనిపించింది.
<laughs> ఇదిగమ్మ కొంచెం సాల్ట్.
హ్మ్.
పింక్ సాల్ట్ వాడితే చాలా మంచిదంట. పింక్ సాల్ట్ వాడద్దు, అందుకని ఎవరైనా వాడుకునే వాళ్ళు ఉంటే వాడుకోండి, మంచిదంట పింక్ సాల్ట్ వాడటం వల్ల.
ఈ రెగ్యులర్ సాల్ట్ కన్నా ఇదే బెటర్.
వాడితే దొడ్డుప్పు వాడాలి, అదే కల్లుప్పు, లేదంటే ఇలా పింక్ సాల్ట్ అంతే. మామూలు సాల్ట్లు వాడుతున్నారు, ఆ సాల్ట్లు అవి వాడద్దు అందుకని.
హ్మ్.
అది కూడా మనకి ఎవరు చెప్తేనే <laughs> అంతే కదా
అంతే సైంటిఫిక్‌గా ప్రూవ్ అయినప్పుడు తెలుస్తది మనకు కూడా.
తెలుస్తుంది.
చిన్ని కుక్కర్లో వండేస్తున్నా. ఇదిగో చూడు, కొంచెం వాటర్ వేస్తున్నానమ్మా,
ఎందుకంటే బీరకాయలో నుంచి వాటర్ వస్తది.
వాటర్ వస్తుంది ఆల్రెడీ. అది కొంచెం మనకి కింద మాడకుండా చాలా ఇంకా వాటర్ కింద వచ్చేస్తుంది.
సరిపోద్ది.
పాలు
చిన్నది కాబట్టి బయటకు వచ్చేస్తది వాటర్ ఎక్కువ వేస్తే కూడా.
పాలు వేసుకొని వండుకుంటే ఇంకా బాగుంటుంది.
ఆ!
ఇంకో మాట చెప్తాను, ఇప్పుడు కుక్కర్లు చాలామంది పేలిపోతున్నాయి.
అవును. హ్మ్.
ఎంత భయపెట్టేస్తున్నారంటే ఆ పేలుళ్ళు అవి చూస్తుంటే కుక్కర్ల మీద భయం వేసిపోతుంది.
అవును.
ఎలాగంటే ఇప్పుడు కుక్క ఫుల్గా వేసేసి ఇక్కడ దాకా మూత పెట్టేస్తే దీనికి ఇరుక్కుపోయి పేలిపోతా, మరి ఏదో అడ్డొచ్చేస్తుంది. ఇంకా విజిల్ బయటకు వచ్చే ఎయిర్ బయటకు వచ్చే విధానం లేదు.
హ్మ్.
అవునా? ఇలా ఇక్కడ ఇరుక్కుపోయి ఫుల్గా పెట్టేయడం వల్ల.
ఆ!
అవునా? అలా ఫుల్గా పెట్టకూడదు. కావాలంటే కొంచెం పెద్ద కుక్కర్లో వేసుకోవాలి తప్ప ఇది అణిగిపోయే కుక్కర్ కిందకి ఈ కాయగూరల ఐటమ్స్ అనేది అణిగిపోద్ది అన్నది అయితే ఓకే.
హ్మ్.
ఇప్పుడు రైస్ అన్నది మనం అడుక్కుంటుంది.
పెరుగుతదింకా.
అదే ఇప్పుడు వండిన తర్వాత ఇక్కడ దాకా వచ్చేస్తుంది వండిన తర్వాత.
హ్మ్.
అప్పుడు అలాంటివి అసలు పెట్టకూడదు, ఫుల్గా పెట్టకండి. ఇంకోటి, వండిన తర్వాత ఈ హోల్ అయ్యి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి.
హ్మ్.
నేను ఇక్కడే ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాను. బయట ఊళ్ళో మట్టి దాంట్లో తోముతూ ఉంటారు చాలామంది. ఆ మట్టి అయ్యి కూడా అందులో ఇరుక్కుపోతూ ఉంటాయి. మాది చాలా క్లీన్ చేసుకోవాలి.
ఓకే.
అది పేలిపోతుంది కదా, అందుకని భయం వేసి చెప్తున్నాను. ఇప్పుడు విజిల్ ఏం చేద్దాం.
ఓకే.
ఇదిగో మాది చపాతీలు. నేను ఆయిల్ వేయకుండా కాల్చేయని ఇలాంటి పెనం, ఈ పెనం మీద కాలుస్తాను.
హ్మ్.
వేరే రెండు పెనాలు ఉంటాయి. లేదంటే మనం మళ్ళీ బిర్యానీ దమ్ పెట్టడానికి కూడా ఇదే కదా.
అవును.
లేదనుకో మనకి అట్లా ఇవి బాగా రావు, దోశలు అలాంటివన్నీ బాగా రావాలంటే అది సెపరేట్ పెనం ఉండాలి.
హ్మ్.
ఆయిల్ లేకుండా కాల్చేది లాగా ఇలా ఉండాలి వేరేగా, అప్పుడే బాగా వస్తాయి ఇట్లకై. ఇదిగో మాది చపాతి ఇలా కాలుస్తుంది. ఇక్కడ చూడు, మనం కూర చూద్దాము. సూపర్ కదా, కూర బాగా రెడీ అయిపోయింది.
హ్మ్.
కొంచెం ఎగరబెడదాం. చూసే వాటర్ నేను ఎంత వేసాను, కొంచెం వేసాను, అయినా సరే అలాగే ఉంది కదా.
అవును.
కొంచెం కరివేపాకు వేసుకోవాలి మాది, సూపర్ ఉంటుంది ఫ్లేవర్ మంచిగా.
హ్మ్.
ఇప్పుడు డైటింగ్ చేయాలనుకునే వాళ్ళకి ఇలా ఆయిల్ తక్కువ వేసుకుని ఇలా ఆయిల్ లేకుండా చపాతీలు అంతే. అసలు డైటింగ్ చేసుకునే వాళ్ళు ఇప్పుడు ఒక మాట చెప్తా, ఇప్పుడు డైలీ మనం ఇంత అన్నం తింటున్నాం అనుకుందాం, డైలీ ప్రొద్దుట ఇంత అన్నం తింటున్నాం.
హ్మ్.
ఇప్పుడు డైటింగ్ చేయాలనుకుంటున్నారు వాళ్ళు, తగ్గాలనుకుంటున్నారు, అప్పుడు ఎంత తినాలి? మేము వాళ్ళు ఎవరో ఏదో చెప్పారు, వీళ్ళు ఎవరో ఏదో చెప్పారు అనుకుని అన్ని రకాలు ఫాలో అవుతారు తప్ప ఒక్కటి బుర్ర పెట్టి ఆలోచించాలి. ఎంత తినేవాళ్ళు ఇంత తింటే ఆల్రెడీ సగం తగ్గిపోయినట్టే కదా, అంతేనా?
<giggles> అంతే.
అది తెలుసుకుంటే అసలు వేరే వాళ్ళు ఎవరు ఏమి పాటించే అవసరం లేదు.
హ్మ్.
చెప్పాలంటే నేను ఎంతలా ఉండేదాన్ని మాదిరి.
అయినా వేరే వాళ్ళవి మనకి అవుతాయా, ఉపయోగపడతాయనేది లేదు. ఎందుకంటే వాళ్ళ బాడీ నేచర్ వేరు. మన బాడీ నేచర్ వేరు. ఎవరికి వాళ్ళకి సెపరేట్‌గానే ఉంటది.
మనం తిని తిని అలవాటు ఉన్న వాళ్ళు ఒకేసారి సడన్గా తగ్గించేయాలనే బాధ. తగ్గించవచ్చు, కానీ వేరే ఐటమ్స్ చేసుకోవాలంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, వేరే వేరే ఐటమ్స్. అలా కన్నా
ఒకేసారి ఉప్పు, కారాలు మానేసినా ప్రాబ్లమే.
అందుకే కొంచెం తగ్గించి కంటిన్యూగా తింటే అన్నీ ఓకే.
అంతే.
ఆయిల్ కూడా తక్కువ వేసుకొని, ఉప్పు కారాలు తక్కువ వేసుకొని.
తగ్గించుకొని ఇంత ఇంత తినేవాళ్ళు ఇంత, ఇంత తినేవాళ్ళు ఇంత, అలా తినాలి.
అవును.
అప్పుడు ఆటోమేటిక్గా సగం తగ్గిపోతా ఉంటారు. అంతే తప్ప అంటే వాళ్ళ బాడీకి ఇంత తింటేనే ఇంత ఒళ్ళు వచ్చేస్తుంది అన్నప్పుడు అంత అవసరం లేదనమాట వాళ్ళ బాడీకి.
అందులో సగం తింటే అయిపోద్ది.
ఇంతే అవసరం. అది అలా నేనైతే ఉబ్బుబులాడుతా మీ చిన్నప్పుడు అయితే ఎంత లావు ఉన్నాను, అవునా? ఈ మెడ ఇది కూడా ఇలా అతుక్కుపోయి ఉండేది.
<chuckles> ఆ ఫోటో చూసినప్పుడల్లా అసలు నువ్వేనా అమ్మా ఇంత మారిపోయావు అసలు.
అప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఇడ్లీలు ఎన్ని తింటావమ్మా అని అడిగింది ఆమె.
హ్మ్.
నేను 4 తింటానండి అంటే నువ్వు 2 ఇడ్లీ తిను, మధ్యాహ్నం ఇంతే రైస్ పెట్టుకో, ఎక్కువ కూర తీసుకో, సాయంత్రం 2 చపాతీ తీసుకో, కూర ఎక్కువ తీసుకో, నీకు 4 గంటలకైనా తినాలనిపిస్తే ఏ శనగలో ఉడకబెట్టుకొని తిను, అర్థమైందా?
హ్మ్.
అలా చెప్పింది ఆవిడ. నాకు సరుకు నీరసం వచ్చేస్తుందండి అన్నాను. ఎందుకు వస్తుంది నీరసం? ఏం రాదు, అలాగే తిను అన్నది.
<chuckles>
అంతే. అని ఆవిడ చెప్పేదానికన్నా తగ్గించి తిన్నాను తెలుసా.
హ్మ్.
ఏంటి తగ్గి కొలిది తిని నాకు ఇంట్రెస్ట్ పెరిగిపోద్ది కదా, తగ్గి కొలిది.
అవును.
ఆవిడ చెప్పేదాని మీద ఇంకా ఎక్కువ డైట్ ఫాలో అయిపోయాను నేను. అయితే చపాతీలో ఆయిల్ వేసుకోకుండా, కూరది ఏమి శనగలు అలాంటివి ఏం తినలేదు.
హ్మ్.
అది మనకి చపాతీలోకి ఇలా ఉంటే బాగుంటుంది మాకు, మరీ ఎగరబెట్టే అవసరం లేదు.
అవును.
ఇప్పుడు బంద్ చేసేస్తున్నానే.
ఓకే.
మనకి బీరకాయ ఇగురు రెడీ. ఇదిగో కూర ఫాస్ట్గా వండేసుకోవాలి అంటే ఇలా కాయగూరలు కట్ చేసి ఉంటే కనుక ఈజీగా అయిపోతుంది. కుక్కర్ ఉంటే మనకి 10 మినిట్స్ అలా విజిల్స్ వేసేస్తుంది, అయిపోతుంది.
ఓ 10 మినిట్స్‌లో అయిపోద్ది.
ఇలా పెట్టేసి ఎవరినైనా చూడమని అని చెప్పేసి స్నానంకి వెళ్ళి వచ్చే లోపల అయిపోతుంది, అవునా?
హ్మ్.
చాలా ఈజీ. ఇలాగ బంద్ చేసి ఉంచుతారు, అది చెప్తున్నా. అంటే ఈజీ అంటే ఏది లేదు, అన్నీ ఈజీయే, అన్నీ ఈజీయే. అది నేను చెప్పబోయేది. అలా చాలా చాలా సింపుల్గా చేసుకుని ఉన్నాయి, కానీ దానికి ఎక్కువ కూడా కష్టపడాలి. ఇదిగో ఓకే, మనకి
<chuckles> అందులోనే ఎయొచ్చు కదమ్మా!
పోన్లే నేను అంటే కూర తమ్ముడికి ఇలా పోసేస్తే మనకి ఎక్కువ ఇలా అవుతుంది కదా, కూర కొంచెం ఎక్కువ కావాలి కదా చపాతీలోకి, అందుకని ఇలా గిన్నెలో వేసాను అనమాట.
హ్మ్. ఓకే.
సరేనా?
హ్మ్.
మా తమ్ముడు ఫుడ్ ఇది ఈరోజు, డైట్ ఫుడ్, చపాతీ బీరకాయ ఇగురు.
హ్మ్. ఓకే.
మధు తమ్ముడికి ఇచ్చాను చపాతీ, కూర అది కూడా చాలా చాలా బాగుందంట.
హ్మ్.
ఇంకా నాకు కూడా ఒకటి తినాలనిపించింది, ఇంకా ఎక్స్ట్రా చేశాను కదా, నీకు కూడా చేయనమ్మా?
హ్మ్. చెయ్యి మరి.
చేస్తాను, అందుకని ఇవి చేస్తున్నాను ఇప్పుడు వాడికి ఇచ్చేసాక. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా తప్పుగా అనిపిస్తే ఏమనుకోకండి, నా మనసులో మాట్లాడితే చెప్పాను. సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక లైక్ ఇచ్చి కంపల్సరీ కమెంట్ చేయండి. Thank you.